నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
బేసిక్గా ఇంట్లో చాలా వరకు బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి కదా, అలా తిరిగితే దేనికి సంకేతం అంటారు? అంటే ఈ బొద్దింకను చంపితే పాపం అని అంటారు, అది ఎంతవరకు నిజం?
ఇప్పుడు ఇంట్లో బేసిక్గా మామూలుగా డిస్కషన్ లాగా మాట్లాడదాం. బొద్దింకలు ఎందుకు వస్తాయి? బేసిక్గా కిచెన్లో ఎక్కువ ఉంటాయి. ఎందుకు వస్తాయి?
కొంచెం క్లీన్గా లేకపోవడం వల్ల,
కొంచెం క్లీన్గా లేకపోవడం, లేదంటే ఫుడ్ ఏమైనా అది కొంచెం స్మెల్ వస్తుంది, లేకపోతే ఏదైనా ఎక్కడైనా కొంచెం చిన్న ప్రాబ్లం ఉందంటే బేసిక్గా బొద్దింకలు అనేవి వస్తాయి. సో బొద్దింకలని కాదు, మనకు ఈగలు కూడా వస్తాయి. ఓకే, సో ఇప్పుడు ఈగలు వస్తాయి, బొద్దింకలు వస్తాయి. ఇంకా మాట్లాడుకోవాలంటే ఇంట్లో ఇంకా అస్సలు స్మెల్ వచ్చేస్తుంది అనుకోండి, ఇంట్లోనే స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఫుడ్ పాడైపోయిందండి, ఫుడ్ పాడైపోతే రాత్రి మిగిలిపోయింది, అది మీరు పొద్దున్న తీసి బయట పెట్టారు, అప్పుడు ఏమవుతుంది, కొంచెం స్మెల్ వచ్చి అప్పుడు బొద్దింకలు వస్తాయి. అది అలా ఇంట్లో ప్రతి వస్తువు స్మెల్ వస్తుంది అనుకోండి, అంటే సరిగ్గా తుడవడం లేదు, ఊడవడం లేదు అనుకోండి, అప్పుడు ఇల్లు మొత్తం స్మెల్ వస్తుంది, అప్పుడు కాక్రోచ్లు వస్తాయి. సో బొద్దింకల స్టేజ్ నుంచి స్టార్ట్ అయ్యి ఈగల దాకా వెళ్ళి అక్కడ నుంచి కాక్రోచ్ స్టేజ్ దాకా తీసుకొస్తారు కొంతమంది. బేసిక్గా గ్రౌండ్ ఫ్లోర్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు కాక్రోచ్లు ఎక్కువ ఉంటాయి, మనం నోటీస్ చేసుకుంటే.
అవును.
సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, మనం శుభ్రత మెయింటైన్ చేస్తే అంతా బాగుంటుంది. శుభ్రత మెయింటైన్ చేయకపోతే ఈ బొద్దింకలు, ఈగలు, కాక్రోచ్లు వస్తాయి. సరే, ఇప్పుడు అనుకుందాం మనం, సిచ్యువేషన్ వచ్చింది, బొద్దింకలు వచ్చాయి ఇంట్లో. బొద్దింకలు వస్తే ఇప్పుడు మనం ఏం చేయగలం? బేసిక్గా క్లీన్ చేసుకోవాలి కిచెన్. కిచెన్ క్లీన్ చేసుకుంటే మీకు బొద్దింకలు రావు కదా. కానీ ఎప్పుడో అప్పుడు ఒకసారి అయితే బొద్దింకలు అయితే వస్తాయి కదా. ఎప్పుడో అప్పుడు అయితే బొద్దింకలు ఎలా అయినా తూచా తప్పకుండా వస్తాయి ప్రతి ఇంట్లో. సో బొద్దింకలు వచ్చే ఇప్పుడు ఏం చేయాలి? సో మన లాజిక్ ఏం చెప్తుంది అంటే, ఎవరిని చంపకూడదు మన శాస్త్రం. అన్ని ప్రతి దాంట్లో ప్రాణం ఉంది అంటే దాంట్లో దైవం ఉన్నట్టే.
సో మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ చంపకూడదు అని బేసిక్ సెన్స్ ఉండాలి. ఇప్పుడు ఇంట్లో కాక్రోచ్ వచ్చినా చీపిరి కట్ట తీసుకుని దాన్ని ఎల్లగొట్టేయాలి, దాన్ని చంపకూడదు.
హ్మ్.
హిట్టు కొట్టడము, హిట్టు కొడితే చచ్చిపోతుంది.
అవును.
మీకు ఐడియా ఉందా?
అవును.
అదే మామూలుగా మీరు ఏదైనా డియోడ్రెంట్ కొట్టారనుకోండి, అది పారిపోతుంది.
హ్మ్.
హిట్టు కొడితే చచ్చిపోతుంది, ఆ పాపం మళ్ళీ మీ మీదకి వస్తుంది. మీరు ఈ డియోను కొట్టారనుకోండి, అది పారిపోతుంది బయటికి, వెలయొచ్చు దాన్ని.
ఓకే. అంటే లైక్ ఈ బొద్దింకల్ని చంపితే ఇంట్లో లక్ష్మీదేవి నిలవదని కూడా చెప్తారు. అది ఎంతవరకు నిజం?
అదైతే నిజమే అండి. ఎందుకంటే ఈ కాక్రోచ్ కావచ్చు, బొద్దింకలు కావచ్చు, అన్ని రాహుగ్రహానికి చెందినవి.
హ్మ్.
ఇన్సెక్ట్ ఏదైనా సరే, ఇన్సెక్ట్ అయినా రెప్టైల్ అయినా, దోమలు, ఈగలు, కాక్రోచ్లు, ఈ చిన్న చిన్న జీవరాశులు అన్ని రాహుగ్రహానికి చెందినవి.
హ్మ్. ఓకే.
రాహుగ్రహం అనేది మాయాగ్రహం. రాహుగ్రహాన్ని పరిపాలించేది లక్ష్మీదేవి. ఇప్పుడు లక్ష్మీదేవి అంటే మన తీసుకుంటే పైన నవగ్రహాల్లో బ్లాక్ హోల్ లక్ష్మీదేవి అంటారు.
హ్మ్.
ఎందుకంటే సృష్టి దాంట్లో నుంచి వచ్చింది.
ఓకే.
సో మీరు ఇక్కడ చిన్న బొద్దింకని చంపుతున్నారంటే మీకు ఏదొచ్చినా బ్లాక్ హోల్ నుంచి వస్తుంది కదా. ఏ ఎనర్జీ, డబ్బు వచ్చినా, ఆరోగ్యం వచ్చినా, కెరియర్ వచ్చినా దాంట్లో నుంచే రావాలి.
హ్మ్.
ఎనర్జీ అనేది ఫస్ట్ దాంట్లో నుంచి వస్తుంది, తర్వాత మీ దగ్గరకు వచ్చి మీరు బాగుపడతారు. సో మనం ఇక్కడ బొద్దింకని చంపేసామనుకోండి, ఆ ఎనర్జీ అనేది డిస్టర్బ్ అయిపోతుంది. ప్రపంచం అనేది ఎనర్జీ అనేది మొత్తం ఎనర్జీ మధ్యలో ఉంటున్నాం మనం.
దిస్ హ్మ్.
It's everything is energy, అంతా శక్తిలోనే ఉంది. మన దగ్గర ఏముందండి, ఫ్లెష్ అండ్ బ్లడ్ ఉంది అంతే, ఇంకేం లేదు మన దగ్గర.
అవును.
మనం కష్టపడగలుగుతాం కానీ అవకాశం రావాలి కదా ఎదురుగా.
అవును.
మీకు మీ కష్టానికి అవకాశం వస్తేనే కదా లక్ష్మి అని వచ్చి నిలబడేది.
హ్మ్.
అవకాశం రాకపోతే
అంతే.
ఏం చేస్తారు? మీ కష్టంతో అడుగుతున్నా, ఏం చేయగలుగుతారు? రోజుకు 18 గంటలు కష్టపడినా అవకాశం రాకపోతే ఏం చేస్తారు?
హ్మ్.
ఎంతమంది కష్టపడడం లేదు, అవునా కాదా?
అవును.
తీవ్రంగా కష్టపడుతున్నారు, అయినా అవకాశం రావడం లేదు. కొంతమందికి అయితే ఎలా కష్టపడాలో కూడా తెలీదు, దారి లేదు కదా.
తెలీదు.
పేదవాళ్ళు ఉంటారు చాలామంది, ఎక్కడో మారుమూల గ్రామాల నుంచి వస్తారు, అసలు ఈ చదువు కూడా ఉండదు.
హ్మ్.
వాళ్ళు ఎలా కష్టపడాలి, ఏం చేయాలి? అందరికీ అవకాశం ఇస్తాడు దేవుడు, కానీ మనం కూడా సక్రమంగా ఒక పద్ధతిలో ఉండాలి కదా.
హ్మ్.
ఎక్కడికక్కడ బ్లాక్లు వేసుకుంటూ వెళ్ళిపోతే మిగిలిపోతాం కదా, ఏమి ఉండదు జీవితంలో.
అవును.
ఇప్పుడు నువ్వు చదువులేని వాడివా చదువున్న వాడివా అని కాదు, నీ ప్రవర్తన పద్ధతి ఎలా ఉంది దాన్ని బట్టే నీకు శక్తి అనేది ఏర్పడుతుంది, దాన్ని బట్టి అవకాశాలు వస్తాయి కదా.
హ్మ్.
సో మినిమంలో మినిమం కామన్ సెన్స్, ఈ చీమల్ని బొద్దింకల్ని చంపకూడదు, ఎలాగో అలా పంపించేయాలి వాళ్ళని.
ఓకే.
మీరు స్ప్రే కొడతారా, క్లీన్ చేస్తారా, నీళ్ళు చల్లుతారా, ఏదో ఒకటి దాన్ని ఎలగొట్టేయండి, చంపొద్దు. ఎవరిని భూమి మీద చంపొద్దు.
అంటే ఇప్పుడు ఒకటొచ్చిందంటే ఆటోమేటిక్‌గా ఇంక్రీజ్ అవుతూనే ఉంటాయి కదా!
ఇప్పుడు ఒకటి వచ్చింది ఆటోమేటిక్గా ఇంక్రీజ్ అవుతుందంటే మీరు అక్కడ ఏదో పెట్టారు, అది స్మెల్ వస్తుంది. అసలు స్మెల్ అనేది లేకపోతే అది రాదు కదా.
హ్మ్.
మీరు క్లీన్ చేసేయండి, కొంతసేపు ఆగండి, మెల్లిగా అన్నీ వెళ్ళిపోతాయి.
హ్మ్.
క్లీన్గా లేకపోతేనే, సరిగ్గా శుభ్రపరచకపోతేనే బొద్దింకలు వస్తాయి కదా. మీరు క్లీన్ చేయండి, క్లీన్ చేస్తే ఆటోమేటిక్గా దానికి అవే వెళ్ళిపోతాయి.
ఓకే. ఓకే.
ఎవరిని చంపకూడదు అస్సలు ఎట్టి పరిస్థితిలో.
సో, గురుగారు ఒకవేళ ఈ బొద్దింకల్ని చంపితే ఎటువంటి పాపం కలుగుతదంటారు?
గుడ్ క్వశ్చన్ అండి. బొద్దింకలను చంపితే ఎటువంటి పాపం చుట్టుకుంటుంది?
హ్మ్.
ఫస్ట్ బొద్దింకలను చంపేస్తే రాహు డ్యామేజ్ అయింది.
ఓకే.
నేను చెప్పాను కదా, ఇన్సెక్ట్స్ అండ్ రెప్టైల్స్ అన్నీ కంట్రోల్ చేసేది రాహు. సో రాహు డ్యామేజ్ అయింది. రాహు డ్యామేజ్ అవుతే జరిగేది ఏంటి? పెద్ద పెద్ద అవకాశాలు రావు, చిన్న చిన్న అవకాశాలు వస్తాయి.
రావు.
చిన్న చిన్న అవకాశాలు. ఇప్పుడు మీకు ఏదో చిన్న 5,000, 6,000, 7,000, లేకపోతే 20-30 వేలు, అంటే మీరు అనుకున్నది, నంబర్ చెప్పకూడదు ఎప్పుడు, మీరు అనుకున్నది రాదు.
హ్మ్.
మీకేదో 1,00,000 రూపాయలు ఉద్యోగం వచ్చేయాలి, 1,00,00,000 రూపాయలు వ్యాపారం తగలాలి, ఆ పెద్ద పెద్ద అవకాశాలు రావు రాహుని పాడు చేసుకుంటే.
హ్మ్. ఆ! ఓకే.
చిన్న చిన్న అవకాశాలుగా ఓ మాదిరిగా ఉండిపోతాం బేసిక్గా.
హ్మ్.
పెద్ద అవకాశం జీవితంలో మనిషికి ఎప్పుడైనా ఒకసారైనా వస్తుంది కనీసం.
హ్మ్.
ఆ అవకాశం కోసమైనా మనము వీటిని చంపకూడదు.
ఓకే.
వీటిని చంపామా ఆ పెద్ద అవకాశం డిస్టర్బ్ అవుతుంది. అంటే ఎంత సూక్ష్మ జీవి అది, ఎంత చిన్న జీవి చూడండి. అతి చిన్నలో మినిమంలో మినిమం సైజు, ఎంత చిన్న దాన్ని చంపితే అక్కడ అతి పెద్ద అవకాశం పోతుంది. అంటే ఎంత కనెక్షన్ ఉంది చూడండి.
ఓకే. అవును.
దీర్ఘరూపం నుంచి లఘు రూపం వరకు జీవం అనేది అవకాశంగా ఎలా మారుతుంది కదా.
హ్మ్. అవును.
మనం దీర్ఘ రూపంలో అంటే అసలు కనపడదు అది బొద్దింక కళ్ళకి. ఫ్యాక్ట్ చెప్పాలంటే అంత చిన్న బొద్దింకని చంపితే అంత పెద్ద అవకాశం వెళ్ళిపోతుంది మనకు. అంటే ఎంత కనెక్షన్ ఉంది చూడండి, సూక్ష్మ స్థాయి నుంచి ఆ మహాస్థాయి వరకు కదా.
హ్మ్. అవును.
సో చాలా జాగ్రత్త ఉండాలి ఎవరైనా కానీ. పని చేసేటప్పుడు చాలా సూక్ష్మ స్థాయిలో పనిచేయాలి.
ఓకే.
మనం సూక్ష్మ స్థాయిలో పని చేస్తేనే అప్పుడు మనకు పెద్ద అవకాశం, పెద్ద సినిమా, పెద్ద పిక్చర్, పెద్ద లాభం అనేది వస్తుంది.
హ్మ్.
సో అది గుర్తుపెట్టుకోవాలి. చాలా మందికి తెలియదు, ఏముంది కిచెన్లో వెళ్ళి కొంతమంది బొద్దింకలు కాల్చేస్తారు, డైరెక్ట్ కాల్చేస్తారు, ఫ్లేమ్ పెట్టి నిప్పు పెట్టేస్తారు డైరెక్ట్ బొద్దింకలకి.
అవును. హ్మ్. అవును.
ఇంకేం మిగులుతుందండి? ఈ అవకాశం ఎక్కడొస్తుంది? ఎవరైతే పర్ఫెక్ట్గా ఉంటారో వాడి పని వాడు చేసుకోవాలి, వేరే వాళ్ళతో సంబంధం లేకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్తేనే సక్సెస్.
సంబంధం లేకుండా. హ్మ్.
రాహు పాడైందా ఆయనకి అంతే,
పెద్ద అవకాశాలన్నీ పోతాయి.
పెద్ద అవకాశాలు రావు.
హ్మ్.
ఆ పెద్ద పెద్ద అవకాశాలు, పెద్ద పెద్ద సీఈఓలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఒక ఛానల్కి హెడ్, ఒక పెద్ద స్థాయి యాంకరు రాదు.
హ్మ్.
గుర్తుపెట్టుకోవాలి. చిన్న చిన్న పనులలోనే దాగుంది సక్సెస్. చిన్న చిన్న పనులలోనే ఉంటుంది.
పనులు.
మనం ఏవో ఇగ్నోర్ చేస్తాం చిన్న చిన్న పనులు.
అవును.
వంటలో కూడా కొంచెం ఉప్పు చక్కెర అటు ఇటు అయితే మొత్తం పాడైపోతుంది, తెలుసు కదా మీకు, కొంచెం డిఫరెన్స్.
అవును.
సో సూక్ష్మ స్థాయిలో మనం ఆలోచించాలి.
ఓకే.
ఈ పెద్ద పెద్దవన్నీ ఆటోమేటిక్గా అవి సర్దుకుపోతాయి. మనం ఇక్కడ జాగ్రత్తగా ఉంటే అక్కడ అన్నీ సర్దుకుపోతాయి. ఇక్కడ తేడా కొట్టిందా, మీరు బొద్దింకల్ని చంపేశారు, కాల్చేశారు, వేయించేశారు, తినేశారు అనుకోండి, ఇంకంతే. చైనాలో తెలుసు కదా ఏమైంది, కరోనా వచ్చి మొత్తం కొట్టుకుపోయారు.
పోయారు.
వాళ్ళు ఇదే చేస్తారు, బొద్దింకలు వేయించడము, పాముల్ని, తేలు, ఎలుకలు, పిచ్చి పిచ్చి అన్నీ వేయిస్తూ ఉంటారు.
హ్మ్. తినడం. ఆ!
ఏమైంది, చైనా మొత్తం పోయింది.
మొత్తం పోయింది.
అది గుర్తుపెట్టుకోవాలి. సూక్ష్మ జీవిని ఎప్పుడు డిస్టర్బ్ చేయకూడదు, గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
100%, 100కి 1000% సూక్ష్మజీవుల్ని, మెయిన్గా బొద్దింకలని ఎప్పుడు డిస్టర్బ్ చేయకూడదు. చంపడం అనేది అయితే అస్సలు at any cost don't do it.
చేయకొద్దు. Okay. Okay గురుగారు. చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.